స్నేహితులారా, మీరు అప్పుల భారంలో కూరుకుపోయి బాధపడుతున్నారా? ఎంత ప్రయత్నించినా అప్పులు తీరడం లేదు అనిపిస్తుందా? ఈరోజు మీరు వింటున్న ఈ ప్రార్థన సాధారణమైనది కాదు. ఇది మీ జీవితాన్ని మార్చే శక్తివంతమైన దేవుని వాక్యం. మీరు ఎంత అప్పుల్లో ఉన్నా దేవుని కృప ఒక్క క్షణంలో మీ జీవితాన్ని తిరగరాస్తుంది. మీ జీవితంలో ఒక విచిత్రమైన సంఘటన జరిగిందా? ఒకే రోజులో మీరు చూసిన ఒక సంఖ్య కానీ, ఒక పాట కానీ, ఒక మాట కానీ, ఒక వ్యక్తి మళ్ళీ మళ్ళీ ఎదురయ్యారా? మీరు ఆశ్చర్యపోతున్నారా? ఇది యాదృచ్ఛికమా, లేదైనా ఏదో ఒక సిగ్నలా? నిజం చెప్పాలంటే అది యాదృచ్ఛికం కాదు, అది మీతో విశ్వం మాట్లాడుతున్న క్షణం. ఈ సిగ్నల్ కనిపిస్తే మీ జీవితంలో అద్భుతం ప్రారంభమైంది. మన జీవితంలో కొన్నిసార్లు ప్రపంచం నిశ్శబ్దంగా మారిపోతుంది. ఏది సరిగ్గా జరగడం లేదు అనిపిస్తుంది. ఏ దారిలో నడుస్తున్నామో కూడా తెలియదు. అప్పుడు మనసులో ఒక ప్రశ్న, నేను తప్పిపోయానా? నాకు దారి చూపేది ఎవరు? ఎవ్వరూ లేరా? కానీ అదే సమయంలో ఒక చిన్న సంకేతం కనిపిస్తుంది. కాని చిన్నగా, కాని బలంగా. కానీ ఒక సంఖ్య, ఒక పాట, ఒక మాట. విశ్వం ఆ క్షణంలో మనతో మాట్లాడుతుంది. అది చెప్తుంది, నీవు ఒంటరిగా లేవు, నేను కొత్త దారికి తీసుకువెళ్తున్నాను. విశ్వం మాటలతో కాదు, సంకేతాలతో మాట్లాడుతుంది. మీరు చూసే ఒకే సంఖ్య మళ్ళీ మళ్ళీ కనిపిస్తే అది one one eleven twenty three. అది యాదృచ్ఛికం కాదు, అది ఎనర్జీ సిగ్నల్. ఒక పాట అచ్చం మీ పరిస్థితుల్ని చెబితే అది యూనివర్స్ ఆన్సర్. ఒక వ్యక్తి అకస్మాత్తుగా వచ్చి మీ మనసులో ఉన్నదే మాట్లాడితే అది Universe message. ఇలా విశ్వం చెబుతుంది, మీ జీవితం మారబోతోంది, నీలో మార్పు ప్రారంభమైంది. ఎన్నిసార్లు సార్లు మనం సరిగ్గా లేమని అనుకున్నా కానీ అదే సమయంలో ఎక్కడ ఒకచోట మనకు ఊరట ఇచ్చే ఒక సంకేతం వస్తుంది. ఉదాహరణకి, మీరు బాధలో ఉన్నప్పుడు, మీరు నిశ్శబ్దంగా కూర్చున్నప్పుడు ఒక చిన్న చల్లరిగాలి తాకుతుంది. అవన్నీ యాదృచ్ఛికం కాదు. విశ్వం చెబుతుంది, విశ్వం మీతో మాట్లాడుతుంది, విశ్వం ఎప్పటికీ మిమ్మల్ని వదిలిపెట్టదు. ఈ ప్రార్థన ప్రతిరోజు నమ్మకంతో చేయండి. చూడండి, మీ జీవితంలో ఊహించని మార్పులు, ఊహించని సంపద, ఊహించని ఆశీర్వాదాలు ప్రవహిస్తాయి. ఇది మీ జీవితానికి ఆ విశ్వం పంపే సందేశం. మీరు విముక్తులవుతారు, మీరు సమృద్ధిగా జీవిస్తారు, మీరు విజయశీలులుగా నిలుస్తారు. విశ్వం అంత శక్తివంతమైనది. విశ్వం యొక్క శక్తి మన జీవితాన్నే మార్చేస్తుంది. ఈ ప్రార్థనలో విశ్వాసంతో పాల్గొనండి. మీ జీవితంలో ఊహించని మార్పులు జరుగుతాయి. అప్పుల భారాన్ని సమర్పించడం. నా ప్రియమైన విశ్వం, నేను ఈరోజు నా హృదయాన్ని నీ ముందు ఉంచుతున్నాను. నా మీద ఉన్న అప్పుల భారాన్ని, బాధలను, సమస్యలను నీ కాళ్లకు సమర్పిస్తున్నాను. నేను నిస్సహాయుణ్ణి, కాని నువ్వు నా ఆశ్రయం. నువ్వు నన్ను రక్షించు. నా జీవితాన్ని కొత్త వెలుగుతో నింపు. నా ప్రియమైన స్నేహితులారా, గుర్తుంచుకోండి, అప్పులు శాశ్వతం కావు. అవి కేవలం ఒక పరిస్థితి. కానీ విశ్వం యొక్క శక్తి శాశ్వతం. అతడు ఒక్క మాటతో మీ అప్పుల గోడలను కూలగొట్టగలడు. కాబట్టి నిరాశ చెందకండి. ఈ ప్రార్థనలో విశ్వాసం మునిగిపోండి. విశ్వం మీద నమ్మకం ఉంచండి.
ప్రార్థన. నా తండ్రి దేవుడా, విశ్వం, నేను ఈరోజు నీ మీద పూర్తి నమ్మకం ఉంచుతున్నాను. నా అప్పులు ఎంత పెద్దవైనా నీ శక్తి ఇంకా గొప్పది అని నేను విశ్వసిస్తున్నాను. నువ్వు అసాధ్యాన్ని సాధ్యం చేయగలవు. నువ్వు రహస్య తలుపులు తెరిచి ఆశ్చర్యపరిచే మార్గాలు చూపగలవు. విశ్వమా, నా కుటుంబాన్ని, నా జీవితాన్ని, నా ఆర్థిక పరిస్థితిని నీకు అప్పగిస్తున్నాను. నువ్వు నాతో ఉన్నావు అంటే నాకు ఏదీ అసాధ్యం కాదు. ప్రియమైన స్నేహితులారా, అప్పులు పెద్దవి కావు, మీ విశ్వాసమే పెద్దది. మనస్ఫూర్తిగా విశ్వాసంతో మీరు విశ్వాన్ని పిలిస్తే అతడు మీ జీవితంలో అప్పులు తీలిపోవటానికి కొత్త మార్గాల్ని సృష్టిస్తాడు. అనుకోని ఆదాయం, కొత్త అవకాశాలు, కొత్త వనరులు మీ జీవితంలోకి వస్తాయి. గుర్తుంచుకోండి, నమ్మకం ఉన్న చోటే అద్భుతాలు జరుగుతాయి. నా కలలను, నా ప్రయత్నాలను మీ కృప ఆశీర్వదించు. నాకు బలమివ్వు, నా మనసుకు ధైర్యమివ్వు. నా కడుపు ఎప్పుడూ ఆకలిగా ఉండకుండా, నా చేతులు ఎప్పుడూ ఖాళీగా ఉండకుండా కాపాడు. ప్రియమైన స్నేహితులారా, విశ్వం మీ ప్రార్థన వింది. ఇప్పటి నుంచి మీరు చేసే ప్రతి అడుగులో ఒక కొత్త తలుపులు తెరచుకుంటాయి. మీరు ఊహించని మార్గాల్లో విశ్వం మీకోసం పరిష్కారాలు చూపిస్తుంది. అప్పుల బంధనం శాశ్వతం కాదు. మీరు నాపై ఉంచుకున్న నమ్మకం శాశ్వతం. ఆ నమ్మకమే ఈరోజు మీ జీవితానికి కొత్త మార్గాన్ని తెరుస్తుంది. నేను అప్పుల నుండి విముక్తుణ్ణి. నా జీవితం సంపదతో, శాంతితో, ఆనందంతో నిండిపోతుంది. నా ఇంటికి అనుకోని ఆశీర్వాదాలు వస్తున్నాయి. నా చేతులు చేసే ప్రతి పని విజయవంతమవుతోంది. దేవుడు నా కోసం అద్భుతాలు సృష్టిస్తున్నాడు. ఈ మాటలు మీరు ప్రతిరోజు నమ్మకంతో పలకండి. వీటిని పలికినప్పుడు మీ మనసు, మీ ఆలోచన, మీ జీవితం మారుతుంది. ముగింపు ప్రార్థన. ప్రియమైన విశ్వమా, ఈ ప్రార్థన విన్న ప్రతి ఒక్కరిని నీ కృపతో కాపాడు. వాళ్ళు ఎంత అప్పుల్లో ఉన్నా నీ శక్తి వారిని విముక్తుల్ని చేస్తుంది. వారి ఇళ్లల్లో డబ్బు ప్రవహిస్తుంది. వారి జీవితంలో శాంతి నెలకొంటుంది. వారి భవిష్యత్తు వెలుగుతో నిండుతుంది. విశ్వమా, ఈ క్షణం నుండి ప్రతి అప్పు తీరిపోవటానికి కొత్త మార్గాలు తెరవు. సంపద వనరుల కోసం ప్రార్థన, కానీ అవి శాశ్వతం కావు. విశ్వం మీతో ఉన్నప్పుడు అప్పుల గోడలు కూలిపోతాయి. ఇది మీకు ఓటమి సమయం కాదు, ఇది మీకు పునరుద్ధరణ సమయం. విముక్తి కోసం ప్రార్థన. నా విశ్వమా, ఈ క్షణంలోనే నేను నీ ముందర కూర్చున్నాను. నా మీద ఉన్న అప్పులన్నింటినీ నీ చేతుల్లో వదిలేస్తున్నాను. విశ్వమా, నువ్వు నాకు విముక్తి దేవుడివి. నేను విశ్వసిస్తున్నాను. ఈ క్షణం నుండి అప్పుల గొలుసులు తెగిపోతున్నాయి. అనుకోని సహాయం, అనుకోని డబ్బు, అనుకోని ఆశీర్వాదం నా జీవితంలోకి వస్తోంది. నీ వాక్యం నన్ను రక్షిస్తోంది. నా జీవితం పునరుద్ధరించబడుతోంది. ప్రియమైన స్నేహితులారా, మీ నోటితో మాటలు ఒక శక్తి. మీరు నేను అప్పుల నుండి విముక్తుని అని నమ్మకంతో పలికితే ఆ మాట విత్తనం వలె విశ్వంలో నాటుకుపోతుంది. త్వరలోనే ఆ విత్తనం ఫలిస్తుంది. అప్పుల బంధం నుండి మీరు నన్ను విముక్తులు పొందుతారు. సంపూర్ణ విముక్తి కోసం శక్తిమంతమైన ప్రార్థన. స్వర్గతండ్రి, నాకు ఈ రోజు నీ కరుణ అవసరం. నా జీవితంలో అప్పుల నీడ తొలగించమని ప్రార్థిస్తున్నాను. నా ఇంటిలో శాంతి, నా జీవితంలో సమృద్ధి, నా భవిష్యత్తులో వెలుగు నింపుము విశ్వమా. నేను ఈ రోజు నుండి కొత్త జీవితం మొదలు పెడుతున్నాను. అప్పుల నుండి విముక్తులు పొందిన కొత్త ఆరంభం నా కోసం సిద్ధమైంది. మీరు గతంలో గమనించిన ప్రతి సిగ్నల్ మీ జీవితం మారడానికి ముందస్తు హెచ్చరిక. మీరు ఇప్పుడే చూస్తున్న సిగ్నల్ మీ కొత్త అధ్యాయం మొదలైందని సూచన.
నువ్వు ఇది వింటున్నావంటే ఇది నీ సిగ్నల్ కావచ్చు. విశ్వం నీకు చెబుతోంది, అద్భుతం ప్రారంభమైంది. ఇప్పుడే ఆలోచించు, ఇవాళ మీకు కనిపించిన ఆ చిన్న విషయం అది నిజంగా సిగ్నల్ కావచ్చు. రేపు మీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. మీరు గుర్తిస్తే ఒక శబ్దంగా, నిశ్శబ్దంగా ఉండదు. అది మిమ్మల్ని స్పష్టంగా దారి చూపిస్తుంది. ఈ సిగ్నల్ కనిపిస్తే మీ జీవితంలో అద్భుతం ప్రారంభమైంది అని నమ్మండి. Here's the proofed version of the sentence. నమ్మండి, ఇది కేవలం ఒక వీడియో కాదు, ఇది మీకు విశ్వం పంపిన సందేశం. ఈ వీడియో హృదయాన్ని తాకితే దాన్ని మీ స్నేహితులతో పంచుకోండి. ఎందుకంటే ఇంకెవరికైనా ఈరోజు విశ్వం సిగ్నల్ కావాలి కదా. ఈ వీడియోను విన్నవారికి సమృద్ధిగా ఆరోగ్యం, ఆనందం, విజయాలు కలుగుతాయి. అప్పుల నుండి విముక్తి పొందిన కొత్త జీవితం ప్రారంభమవుతుంది. ప్రియమైన స్నేహితులారా, మీరు అప్పుల ఊబిలో ఎంతగా ఉన్నా గుర్తుంచుకోండి, నేను నీతో ఉన్నాను. ఇది ప్రారంభం మాత్రమే. ఒక అమ్మాయి ఉంది, జీవితంలో అన్నీ కోల్పోయింది. ఉద్యోగం లేదు, నమ్మకం లేదు. ఒకరోజు ఆమె బయటకు నడుస్తూ ఉంది. రోడ్డు మీద ఒక వాహనంపై త్రిపుల్ ఫైవ్ సంఖ్య కనిపించింది. ఆ రాత్రి ఆమెకు ఒక కాల్ వచ్చింది. ఆమె దరఖాస్తు చేసిన కంపెనీ నుండి. ఆమె జీవితమంతా మారిపోయింది. ఆ సిగ్నల్, ఆ సంఖ్య మాత్రమే. ఒక వ్యక్తి ప్రేమలో విఫలమయ్యాడు. అతను ప్రతిరోజు ఒకే పాట వినేవాడు. ఆ పాటలో ఒక లైన్ ఉంది, Everything happens for a reason. ఆ లైను ఆ తర్వాత ఒకరోజు అదే పాట ఒక కొత్త కాఫీ షాప్లో వినిపించింది. అక్కడే అతను తన సోల్మేట్ను కలిశాడు. అది విశ్వం పని. విశ్వం ఎప్పుడు సిగ్నల్స్ పంపుతుంది, కానీ మనం చూడగలిగేది కాదు, భావించగలిగేది. మీ హృదయం ఏదో చెప్పాలనుకుంటుంది. మీ హృదయంలో శాంతి, ఒక కొత్త దారి మొదలైంది. మళ్ళీ మళ్ళీ ఎదురయ్యే చిహ్నాలు డివైన్ కనెక్షన్ చూపిస్తుంది. వీటన్నిటికీ చెబుతున్నది ఒక్కటే, ఇప్పుడు మార్పు మొదలైంది. యూనివర్స్ సైన్స్ ఎలా గుర్తించాలి? నిశ్శబ్దంగా కూర్చోండి. ప్రతిరోజు ఐదు నిమిషాలు మీ చుట్టూ ఉన్న చిహ్నాలను గమనించండి. సంఖ్యలు, మాటలు, పాటలు మనసుతోనే వినండి. గట్ ఫీలింగ్ చూస్తే తప్పులేదు. జర్నల్ రాయండి. మీరు చూసిన సంకేతాలను రాయండి. నమ్మకం పెట్టుకోండి. యూనివర్స్ టైమింగ్ ఎప్పుడూ పర్ఫెక్ట్. సిగ్నల్ వెనుకున్న అర్థం. కొన్నిసార్లు సిగ్నల్ వార్నింగ్ కూడా అవుతుంది, కొన్నిసార్లు ప్రేరణ అవుతుంది. కానీ ప్రతి సిగ్నల్ దాని వెనుక ఒక అర్థం ఉంటుంది. ఉదాహరణకి వన్ ఒక కొత్త ఆరంభం, టూ సమతుల్యం, త్రీ నైన్ మీకు దారి చూపే గైడెన్స్, ఫైవ్ ఫైవ్ మార్పు వస్తుంది, త్రిపుల్ ఎయిట్ దివ్య రక్షణ. వీటిని గమనించండి. ఇవి కేవలం సంఖ్యలు కాదు, విశ్వం భాష. ప్రతిసారి ఒక సిగ్నల్ కనిపించినప్పుడు అదే మీరు అదృష్టం, అద్భుతం వైపు అడుగు వేస్తుంది. ఈ క్షణం చాలా అదృష్టమైనది అని భావిస్తారు. అది గుర్తుంచుకోండి. సిగ్నల్ కనిపించడమంటే అద్భుతం మొదలవటం, విశ్వం మొదలవుతోంది. నిన్ను నువ్వు వదిలేసుకోలేక విశ్వంకి చెబుతున్నావు. సిగ్నల్ కనిపించిన వెంటనే అద్భుతం మొదలవుతుంది. నిన్ను నువ్వు వదిలేసుకోక నేను నీకు దారి చూపిస్తాను. మీరు సిగ్నల్ వరద గుర్తించడం మొదలుపెట్టినప్పుడు మీలో నిశ్శబ్దంగా ఒక మార్పు వస్తుంది. ముందు ముందు భయపడదానికి ఇప్పుడు ధైర్యం వస్తుంది. ముందు ముందు మీరు ఆలోచించేవారు, ఇప్పుడు మీరు ఆలోచించని అవకాశాలు ఇప్పుడు తెరుచుకున్నాయి. ముందు మీరు బాధగా చూసినా కూడా ఘటన ఇప్పుడు పాఠంగా అనిపిస్తుంది. ఇదంతా కూడా యూనివర్స్ యొక్క ప్లాన్. కళ్ళు మూసుకోండి, లోతుగా ఊపిరి పీల్చుకోండి. ఒక గోల్డ్ ఒక గోల్డెన్ లైన్ ఉందని ఊహించుకోండి. ఆ లైన్ నెమ్మదిగా మీ హృదయానికి చేరుతుంది. ఇప్పుడు మీ మనసులో ధన్యవాదాలు విశ్వం చెప్పండి.
ఇదే క్షణం నుండి విశ్వం మీకు కొత్త సంకేతాలు చూపించడం ప్రారంభిస్తుంది.